ఆర్టిస్టులు జబర్దస్త్ రాకెట్ రాఘవ పిఠాపురం నియోజకవర్గం కందరాడ గ్రామం ఎఫ్కే పాలెం గ్రామంలో జనసేన అధినేత pawan kalyan ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి ప్రచారంలో పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో భాగంగా బుల్లితెర ఆర్టిస్టులు, జబర్దస్త్ ఆర్టిస్టులు వీరందరూ కూడా pawan kalyan గారిని గెలిపించుకోవాలన్న విధానంతో అందరూ కూడా ముందుకు వచ్చిన పరిస్థితి ఇక్కడ ఉంది. ఇక్కడ గమనిస్తే వీరందరూ కూడా అడిగింది ఒకటే, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా pawan kalyan గారు గెలిపించండి అంటున్నారు. మీ అందరికి కూడా మా కందరాడ అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము మాటిస్తున్నాం. ఈ రోజు pawan kalyan గారిని రేపు పదమూడో తారీఖు ఎలక్షన్ లో లక్ష ఓట్ల పైన మెజార్టీతో మేము అందరూ కూడా గెలిపించుకుని ఆయన అసెంబ్లీలో కూర్చోబెడతాం. పిఠాపురం అన్నది ఒక మోడల్ నియోజకవర్గం కింద తయారు చేసి దేశంలో ఏ నియోజకవర్గం అన్నా అభివృద్ధి ఎలా ఉందో చూడాలంటే పిఠాపురం వచ్చి చూడాల్సిన పరిస్థితి ఇక్కడ వస్తుందని దానికి pawan kalyan గారి వైపు నుంచి మేము మాటిస్తున్నాం పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా. అక్కడ మోడీ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి అన్నా దేశం నుంచి అన్నా సరే ఫండ్స్ అన్ని కూడా పిఠాపురంలో కేంద్రీకృతం అవుతాయి. పిఠాపురం అత్యధిక అభివృద్ధి చెందుతుంది, టెంపుల్ సిటీగా అభివృద్ధి చెందుతుంది, చర్చెస్ అభివృద్ధి అవుతాయి, మసీదులు అభివృద్ధి అవుతాయి, అన్ని రకాల రోడ్లు, రవాణా మొత్తం అన్నింటిలో కూడా పిఠాపురం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరు సగటు ఆదాయం కూడా పెరిగే విధంగా పిఠాపురం రేపొద్దున ఉండబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము గత రెండు సంవత్సరాలుగా చెప్తున్నాం, పవన్ రావాలి, పాలన మారాలన్నది స్టేట్ లో తిరుగుతూ ఉంటే పిఠాపురంలో మాత్రం పవన్ రావాలి, పిఠాపురం మారాలని మేము అడిగాం. ఆయన మా మాట మన్నించి ఇక్కడికి వచ్చారు కాబట్టి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టే నియోజకవర్గం పిఠాపురం అని చెప్తున్నాను. జై హింద్, జై జనసేన.
మెజార్టీ కావాలి, మంచి మెజార్టీతో గెలవాలి. పిఠాపురం అనే పేరు రాష్ట్రంలోనే కాదు ఢిల్లీ దాకా వినబడాలి. ఒక ప్రధాన నగరంగా ఇది ఉండాలి, మంచి డెవలప్ అవ్వాలి. అంటే మనం pawan kalyan గారిని గెలిపించుకోవాలి.
అంతేకాదండి
ఇక్కడ పిఠాపురం నుంచి ఆయన అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు అంతే.
అంతేకాదండి ఉజ్వలమైన భవిష్యత్తు కోసం సినిమా రంగాన్ని కూడా పక్కన పెట్టి ఇవాళ పిఠాపురం నియోజకవర్గాన్ని ముందంజలో నడిపించడం కోసం నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. కాబట్టి ఇంజనీర్లు, డాక్టర్లు సైతం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఎస్ మా పవన్ kalyan గారు మేము గెలిపించుకోవాలని హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ క్యాన్వేసింగ్లో పాల్గొన్నారు. మరొకసారి జై జై.